హాయ్, ఒక్కసారి ఈ జర్నలిస్టు ముసుగులో ఎంగిలి మెతుకులకు ఆశపడే ఎదవ, ఎంగిలి బొక్కలు ఏరక తినే పనికి మాలిన ఈడెవడో ఒక మాట్లాడుతున్నాడు. ఒక చిన్న వీడియో క్లిప్ చూడండి, మాట్లాడదాం మళ్ళీ.
రాష్ట్రం అప్పుల పాలు అయ్యిందని ఎవరన్నా అన్నారు అనుకో కాంగ్రెస్ వాళ్ళు, మూతి మీదకి వెళ్ళి మూతి మీదకి వెళ్ళి సస్తండి, చెప్పదన్నా మెడలేయండి. ఎవడైనా సరే, మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇంకెవరైనా సరే, రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది, మేము ఏం చేయలేకపోతున్నాము, మేము మీకు ఇయ్యలేకపోతున్నాం అనే ఒక మాట మాట్లాడితే వాళ్ళకి చెప్పుల దండ మెడలేయండి. ఎందుకంటే ఇంత అద్భుతంగా పెట్టుబడులు వచ్చేసి మా తెలంగాణ రాష్ట్రంలో మరి మొత్తం అప్పుల పాలై దివాలా తీస్తే గిట్ల పెట్టుబడులు ఎందుకు వస్తే రావు కదా. ఈ 5 లక్షల 6 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అంటే అసలు రాష్ట్రానికి డోకా లేదన్నట్టు. మళ్ళీ మేము పింఛన్ ఇస్తేందుకు పైసలు లేవు, రుణమాఫీ చేస్తేందుకు పైసలు లేవు, ఉద్యోగులకు హామీలు నెరవేరుస్తేందుకు పైసలు లేవంటే మాత్రం చెప్పులే అందుకోరి. ఇక ఇంతకు మించి ఇంకొకటి ఏం లేదు ఇక మాట్లాడడానికి కూడా.
వీడు ఈ చెంచగాడు జర్నలిస్ట్ ముసుగేసుకొని ఈ న్యూస్ లైన్ అనే ఛానల్ ఎవడు పెట్టించిందంటే ఆ డ్రగ్స్ రావు గాడు, రామారావు గాడు పెట్టించిన ఛానల్. ఈయనకి నెలకు 2 లక్షలు 3 లక్షలు ఎంగిలి మెతుకులు వేస్తే తిని మాట్లాడే ఎదవయ్యుడు. ముఖ్యమంత్రిని వాడు వీడు అని మాట్లాడతాడు, ఎవడైనా సరే ఏమైనా సరే అని. అరే బోసిడికే 5.75 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అంటున్నావు కదా, అవి పెట్టుబడులు రా సాలే బోసిడికే. నీవేం జర్నలిస్టు, నీకేం తెలుసురా? నీకేమన్నా సోయిందా అబే? నీవు కూడా ఆ డ్రగ్స్ రావు గారితో పోయి డ్రగ్స్ తీసుకొని మాట్లాడుతున్నావా రోజు? పెట్టుబడులకు వచ్చిన సంపాదనకు తేడా తెలియదారా నీకు? డ్రగ్స్ మత్తులో సోయిలో లేకుండా మాట్లాడడం నేర్చుకున్నారా అడ్డగాడిద కొడుకులారా? అసలు మీరు ముఖ్యమంత్రిని మాట్లాడిన భాష కాదు. అరే ఎవడైనా జర్నలిస్ట్ అనేటోడు వాడు ఈడు మంత్రి అనే మంత్రి ఎవడైనా సరే ఓడైనా సరే ముఖ్యమంత్రి వాడెవడు ఈడు ఈ భాష మాట్లాడతాడు అరే ఎవరన్నా జర్నలిస్ట్ అనేటోడు? అరే ఫేక్ జర్నలిస్ట్ నా కొడుకుల్లారా, యూట్యూబ్ ఛానళ్ళ పేరుతోటి ముఖ్యమంత్రిని మంత్రులను ప్రభుత్వాన్ని నోటికి వచ్చినట్లు మాట్లాడరు. ఇదేం జర్నలిజం రా? ఎక్కడ చదువుకున్నారా మీరు జర్నలిజం? పెట్టుబడులకు సంపాదనకు రాబడికి తేడా తెలియని అడ్డగాడిద కొడుకోవు నీవు ఒక జర్నలిస్టు. జర్నలిస్టు ముసుగేసుకొని ఆ కేటీఆర్ గాడు వేసి ఎంగిలి మెతుకులు తింటూ ఏం మాట్లాడతారు? ఏం భాషరా అది? థూ మీ బతుకు జడ. మిమ్మల్ని మనుషులు అంటారా? జర్నలిస్టులు కాదు అసలు మిమ్మల్ని మనుషులే అన్నారు. బురదల పందులు బతుకుతున్నాయి, మీరు బతుకుతున్నారు. మోర్లో పందులు అన్ని రకాల కుళ్ళిపోయిన వ్యర్థాలు తింటాయి కదా, మీరు కూడా అంతకు దిగజారిపోయినరా యూట్యూబ్ ఛానళ్ళ పేరుతోటి. సిగ్గు శరం లేని ఎదవలరా మీరు. జర్నలిజానికి మచ్చ తెస్తున్న గాడిద కొడుకులు మీరు.
ఏం చేయాలి? ఇన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఏం చేయొచ్చో తెలుసా? గురుకులాలు ఎట్లా చేయొచ్చో తెలుసా? పింఛన్లు ఎనికే చేత కాదు అని మాట్లాడుతున్నావు గాడిద కొడక. పెట్టుబడులు అంటే రేపు కంపెనీలు వస్తాయి రాష్ట్రానికి, అందులో లక్షల ఉద్యోగాలు తెలంగాణ నిరుద్యోగులకు వస్తుంది, తెలంగాణ నిరుద్యోగులకు ఉపాధి దొరుకుతుంది, ఉద్యోగులుగా మారుతారు. ఆ తద్వారా తెలంగాణ ప్రభుత్వానికి కొంత ఆదాయం వస్తుంది. అదిరా గాడిద కొడక పెట్టుబడులు అంటే. పెట్టుబడులు అంటే 5.7 లక్షల కోట్లు తెలంగాణ రాష్ట్రానికి గిఫ్ట్గా ఇచ్చేయట్లేదు పెట్టుబడిదారులు, వ్యాపారస్తులు. సోయలేని కొడుకులారా, డ్రగ్స్ మధ్యలో ఆ కేటీఆర్ గారు ఇచ్చే డ్రగ్స్ తీసుకొని కల్తీ లిక్కర్లు, కల్తీ మద్యాలు తాగుకుంటా గాడిద కొడుకులారా, మీరు జర్నలిజం ముసుగేసుకొని కేటీఆర్ గారు పోసే ఉచ్చ తాగుకుంటా గాడిద కొడుకులారా, సిగ్గు శరం లేదురా మీకు. జర్నలిస్టుల పరువు తీస్తా ఉన్నారు గాడిద కొడుకులారా. థూ మీ బతుకులు చెడ. ఇలాంటి బతికే బతికే కంటే ఆ మూసీ నదిలో మునిగి సావండ్రా కొడుకులారా, అడ్డగాడిద లేకుండా. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే అకౌంట్ను ఫాలో చేయండి. Thank you.